బాలు మీనాకి పైన కొత్త గది కట్టించి ప్రభావతి చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన సుశీలమ్మ. ఇక మీనానైతే ప్రభావతి జుట్టు పట్టుకుని బయటకైతే ఈడ్చుకుని వస్తుంది. అప్పుడే బాలు అయితే వచ్చి గట్టిగా గొడవ పెట్టుకోవడంతో సత్యం అయితే బయటికి వస్తాడు. ఏం జరిగిందిరా అంటూ అనంగానే అప్పుడే ఇక బాలు అయితే జరిగింది మొత్తం చెప్తాడు. అప్పుడు ఇక సత్యమైతే కోపంగా, ఏంటిది అసలు ఏం చేస్తున్నావు ప్రభావతి, ఎందుకు నువ్వు మీనాని జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చుకొచ్చావు అంటూ అనంగానే, ఎందుకా వాళ్ళు ఇద్దరూ ఎక్కడ పడుకుంటారో అని ఈ మహాతల్లి ముందే గదిలో దూరి పడుకుంది, నాకు కోపం వచ్చి బయటికి తీసుకువచ్చాను అంటూ ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అదేంటి, రూల్ ప్రకారం మేమే కదా పడుకోవాలి, నువ్వు జుట్టు పట్టుకు ఈడ్చుకురావడం ఏంటి నా భార్యని అంటూ బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అవును ప్రభావతి, చెప్పిన ప్రకారం అయితే వీళ్ళే కదా గదిలో పడుకోవాలి, మరి నువ్వెందుకు వాళ్ళదే ఆ గది అన్నట్టు ప్రవర్తిస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటాడు సత్యమైతే. వాళ్ళు అలసిపోయి వస్తున్నారు, అలాంటి వాళ్ళు పైన నేలపైన ఎలా పడుకుంటారు, అందుకని ఆ గది వాళ్ళకే కావాలి, ఇది ఇంట్లోనే ఉంటుంది కదా, ఇది అయినా పట్టు పాన్పుల మీదేమీ పెరగలేదు కదా, నేలపైన అయినా పడుకోగలదు, వీడు కూడా అలాంటి వాడే కాబట్టి వీళ్ళిద్దరికీ సరిపోతుంది, వీళ్ళిద్దరూ అయితే కింద పడుకోలేరు, ఆ గదిలోనే పడుకుంటారు అంటూ చెప్పంగానే సత్యానికైతే చాలా కోపం వస్తుంది. నువ్వు చాలా దారుణంగా మాట్లాడుతున్నావు, ఒక కొడుకుని ఒకలా ఇంకో కొడుకుని ఒకలా చూస్తున్నావు, నీలాంటి తల్లిని ఈ ప్రపంచంలో ఎక్కడా చూడలేదు, నీ మొహం చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అంటూ సత్యమైతే కోపంగా వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక మీనా అయితే చెప్తూ ఉంటుంది, మీరు చేస్తున్న తప్పుకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు శిక్ష అనుభవించి తీరతారు అంటూ మీనా కూడా కోపంగా పైకైతే వెళ్ళిపోతుంది. అప్పుడే బాలు అయితే పైకి వస్తాడు. మీనా, ఇదంతా నా కారణంగానే కదా, నేనే నిన్ను ఆ గదిలోకి వెళ్ళి పడుకోమని చెప్పాను, నేను గనక అలా చెప్పుండకపోతే ఈరోజు నీకు ఈ అవమానం జరుగుండేదే కాదు అంటూ అనంగానే, లేదండి మీ కారణంగా కాదు, అయినా ఇదంతా మనకి జరిగే అవమానమే కదా, ఎప్పుడు ఈ ఇంట్లో మనకి విలువే ఉంటుంది, అత్తయ్య గారు ఎప్పుడు మనల్ని గుర్తించారు గనక అంటూ అనంగానే, అది నిజమే మీనా, మా అమ్మ ఎప్పుడూ కూడా మనకి విలువిచ్చిందే లేదు అంటూ బాలు కూడా చెప్తూ ఉంటాడు. ఇంతలో సత్యమైతే చాలా బాధపడుతూ సుశీలమ్మకైతే ఫోన్ చేస్తాడు. ఇక సుశీలమ్మకైతే జరిగింది మొత్తం చెప్పడంతో సుశీలమ్మకైతే చాలా కోపం వస్తుంది. అసలు నువ్వేం చేస్తున్నావురా, నీ పెళ్ళాన్ని పట్టుకుని ఆ చెంప ఈ చెంప పగలగొట్టకుండా ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ సుశీలమ్మ అయితే సత్యాన్ని నిలదీస్తూ ఉంటుంది. నేనే గనక అలా చేసుంటే ఈరోజు నా ఇంటి పరిస్థితి ఇలా ఉండేదే కాదమ్మా, అన్నీ నా చేయి దాటిపోయాయి అంటూ సత్యమైతే ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక సుశీలమ్మ అయితే మరుసటి రోజు ఉదయాన్నే ఇంటికైతే వస్తుంది. ఎవరు నా మనవరాల్ని జుట్టు పట్టుకు ఈడ్చుకొచ్చింది అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది. అమ్మో, ఈవిడి దాకా వెళ్ళిపోయిందా మ్యాటర్ అంటూ ఇక ప్రభావతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. అసలు నీకెంత ధైర్యం ప్రభావతి, మీనాని జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చడం ఏంటి? నేను ఆ రోజే చెప్పెళ్ళాను కదా రోజుకొకళ్ళు రూమ్ ఇవ్వాలి అని, మరి ఆ రోజు సరే అని ఈ రోజు ఎందుకు ఇలా చేశావు అంటూ నిలదీస్తూ ఉంటుంది సుశీలమ్మ అయితే. అది అనుకోకుండా అలా జరిగిపోయింది, అయినా వీళ్ళు కష్టపడి ఇంటికి వస్తారు, మరి వీళ్ళని బయట పడుకోమంటే ఏం బాగుంటుంది, అందుకని ఇలా చేశాను అంటూ చెప్తూ ఉంటుంది. అంటే ఈ దున్నపోతు కష్టపడ్డం తప్ప బాలు మీనా ఇద్దరూ కూడా కష్టపడ్డం లేదంటావా? పూలు అమ్ముకుని ఇంటిడి చాకరీ మొత్తం చేస్తుంది మీనా. బాలు కూడా ఎక్కడా ఖాళీ లేకుండా ట్రిప్పుకి వెళ్తూ ఉంటాడు. వాళ్ళిచ్చే జీతంతోనే కదే ఇంట్లో మొత్తం గడుపుతున్నావు, వీళ్ళు కష్టపడి వస్తారు అని చెప్తున్నావు తప్ప ఏ రోజైనా నీకొక్క రూపాయి ఇచ్చారా? ఏ రోజైనా ఈ డబ్బులు తీసుకోమ్మా అని నీ చేతిలో ఈ దున్నపోతూ డబ్బులు పెట్టాడా? అసలు ఏమీ చెయ్యకుండా మరి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటూ ఇక అడుగుతూ ఉంటుంది సుశీలమ్మ అయితే. అప్పుడే ఇక సత్యమైతే అంటూ ఉంటాడు, దీనికి ఆ బుద్ధే ఉంటే ఈరోజు ఇలా తేడా చూపించుండేదే కాదు. మీనా బాలు అంటే ఎంతో లోకువ, వాళ్ళ ఇంటి కోసం ఎంత కష్టపడినా వాళ్ళ కష్టాన్ని గుర్తించదు. మీనాయే గనక ఇంట్లో లేకపోతే ఈ ఇంటి పరిస్థితి ఎలా ఉండేదో కూడా అర్థం చేసుకోలేకపోతుంది. దానికి ఎక్కడ అవస్థ తగలకుండా ఇంటడి చాకరీ మీనా చేస్తుంది. అదే మీనా కూడా ఈ కోడల్లాగే ఉద్యోగాలు అంటూ వెళ్ళిపోతే అప్పుడు దీని సంగతి ఏంటో బయటపడేది. ఎప్పుడూ కూడా ఏ పని తెలియకుండా చేస్తుంది కాబట్టి మీనా అంటే దీనికి లోకువైపోయింది అంటూ ఇక సత్యమైతే బాధపడుతూ ఉంటాడు. నువ్వు బాధపడకు సత్యం, ఈ సమస్య పరిష్కారం నేను చేస్తాను అంటూ ఇక సుశీలమ్మ అయితే పైన కొత్తగా గదైతే కట్టిస్తుంది బాలు మీనాకి. ఈ రోజు నుంచి మీకు ఒకరు గది ఇవ్వవలసిన అవసరం లేదు, ఆ గది మీ సొంతం, ఎవరికి దాని మీద హక్కు లేదు. ఈ రోజు నుంచి మీరు ఆ గదిలోకి వెళ్ళి పడుకోవచ్చు అంటూ ఇక సుశీలమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇక బాలు మీనా ఇద్దరూ కూడా పైకైతే వెళ్తారు. ఇక వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండంగా అప్పుడే ప్రభావతి అయితే పైకొస్తుంది. ఇక వాళ్ళిద్దరినీ అలా చూసి చచ్చే ఏదో కొత్త జంటలా ఎలా సరసాలాడుకుంటున్నారు, ఏం పోయే కాలము అంటూ ఇక తన మనసులో తిట్టుకుంటూ ఇక పైకైతే అంటూ ఉండంగా అప్పుడే వెనకాల సుశీలమ్మ అయితే పైకొస్తుంది. ఇక ప్రభావతి అలా తిట్టుకోవడం చూసి ఇక సుశీలమ్మ అయితే ప్రభావతి చెంపైతే పగలగొడుతుంది. అసలు నువ్వు మనిషివేనా? కొడుకు కోడలు సంతోషంగా ఉంటే చూసి ఏ తల్లైనా ఆనందపడుతుంది. నువ్వేంటి నీ కళ్ళల్లో అలా నిప్పులు పోసుకుంటున్నావు? నిప్పులు పోసుకోవడమే కాకుండా నోటికొచ్చినట్టు తిడుతున్నావు. నీలాంటి తల్లిని ఎక్కడా చూడలేదు. నువ్వు అసలు ఎలా జన్మనిచ్చావో కూడా అర్థం కావడం లేదు అంటూ అనంగానే ఏంటత్తయ్య నన్నే కొట్టారు అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఈ పని ఇప్పుడు కాదే, ఎప్పుడో చేసుంటే నీకు ఖచ్చితంగా బుద్ధొచ్చుండేది. ఇప్పటికే చాలా లేటు చేశాను. నీ కోడళ్ళ విషయంలో నువ్వు చేస్తున్నట్టు నేను ఏనాడైనా ప్రవర్తించానా? మీనాని నువ్వు ఎలా బాధ పెడుతున్నావో నేను కూడా అలా చేసుంటే నీకు ఖచ్చితంగా బుద్ధొచ్చుండేది. కానీ నేను నీకులాంటి అత్తను కాదు. నా కోడలు ఎప్పుడు బాగుండాలనే నేను కోరుకునేదాన్ని. నా కొడుకు కోడలు సంతోషంగా ఉండాలని నేను కోరుకుని నిన్ను ఇక్కడ కాపురం పెట్టించాను. కానీ నువ్వు నీ కొడుకు కోడలు నీతోనే ఉంటూ నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఇంట్లోకి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటున్నా వాళ్ళంటేనే అసహించుకుంటున్నావు. నీకు ఎప్పటికప్పుడు పంగనామాలు పెట్టే వాళ్ళని మాత్రం నెత్తిని పెట్టుకుంటున్నావు. నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నా పేరునున్న ఆస్తి మొత్తం బాలు మీనా పేరున రాసేశాను. ఇక ఇప్పుడు బాలు మీనా ఇద్దరూ కూడా ధనవంతులే. నువ్వంటున్నావు కదా ధనం తెచ్చే కోడళ్ళు, వాళ్ళిద్దరూ డబ్బులో పుట్టి పెరిగారు అని అంటున్నావు కదా. ఇప్పుడు వాళ్ళకన్నా నా మనవరాలే ధనవంతురాలు. నా ఆస్తి మొత్తం నా మనవరాలు పేరునే ఉంది. నా మనవడు నా మనవరాలు ఇప్పుడు కోటీశ్వర్లు. ఇప్పుడు చెప్పు ప్రభావతి, వాళ్ళకి డబ్బుంది కాబట్టి వాళ్ళని గౌరవిస్తున్నాను, వాళ్ళకి ఏ పని చెప్పడం లేదు అని అంటున్నావు కదా. ఇప్పుడు ఎవరు ధనవంతులు? వాళ్ళకన్నా నా మనవరాలేగా ధనవంతురాలు. ఈసారి నా మనవరాలు గురించి చులకనగా మాట్లాడినా, నా మనవరాల్ని తప్పు పట్టినా, ఇంట్లోంచి గెంటెయ్యాలని చూసినా ఊరుకునే ప్రసక్తే లేదు. మరుక్షణం ఈ ఇంట్లోంచి నువ్వు బయటికి వెళ్ళిపోవలసి వస్తుంది. ఎందుకంటే నేను రాసిన ఆస్తిలో ఈ ఇల్లు కూడా మీనా పేరునే ఉంది కాబట్టి అది గుర్తు పెట్టుకో అంటూ ఇక సుశీలమ్మ అయితే ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.